బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, స్వస్థపరుస్తూ ఉన్నాడు, ఆదరణ కలుగజేస్తూ ఉన్నాడు. మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సును జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ దేవుడు ఈ శ్రేష్టమైన వాక్కును ఇస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనకు భక్తులను బట్టి సంతోషపడేటువంటి కృపను, భక్తులను బట్టి ధైర్యం తెచ్చుకునే కృపను, భక్తులను బట్టి ప్రార్థనలో రోషం కలిగి పోరాడే కృపను, భక్తులను బట్టి పాడి కీర్తించే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు ప్రియులారా. అందుకని మనం చదువుకున్నటువంటి మాటలో యాకోబును బట్టి సంతోషముగా పాడుడి అంటూ ఉన్నాడు. అలాగే రాజ్యములకు శిరస్సును జనములను బట్టి ఉత్సాహధ్వని చేయుడి అంటూ ఉన్నాడు. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీయులు బయలుదేరి వచ్చినప్పుడు ఎర్ర సముద్రము అడ్డం వచ్చినప్పుడు ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి ఆరిన నేలను ఇశ్రాయేలీయులను నడిపించినప్పుడు భక్తులు అనగా మోషే, అహరోను, మిరియాములు వారితో పాటు ఉన్నటువంటి భక్తి కలిగినటువంటి వారు ఉత్సాహముతో దేవుణ్ణి కీర్తించి దేవుణ్ణి ఘనపరిచి దేవుని యందు అతిశయపడినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. భక్తులను మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా సంతోషముతో పాడే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకని ఆయన యాకోబును బట్టి సంతోషముగా పాడండి అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
భక్తుడైనటువంటి యాకోబే కాదు ప్రియులారా, మన జీవితాల్లో కూడా సంతోషంగా పాడే కృపను, సంతోషంగా స్తుతించే కృపను, సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే రాజ్యములకు, ప్రభు ప్రభుత్వములకు, దేశ దేశాలకు, రాష్ట్రాలకు, పల్లెలకు, పట్టణాలకు అందరికీ కూడా మన దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. ఆయన శిరస్సు గనుక, ఆయన మనకు తల గనుక, ఆయన మనకు కేడెము గనుక, ఆయన మనకు బలము గనుక మనం ఏం చేయాలంటే ఉత్సాహ ధ్వని చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే ప్రకటించండి, స్తుతి చేయండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం దేవుని యొక్క గొప్పతనమును, దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క కార్యాలను జ్ఞాపకం చేసుకొని ప్రకటిస్తూ ఉండాలని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్తుతి చేయమని కూడా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. భక్తి కలిగిన వారందరూ కూడా దేవుణ్ణి స్తుతి చేసినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తుతిగానం చేసినట్లు వ్రాయబడి ఉన్నది. మేలు చేసిన ప్రతిసారి, నష్టం కలిగిన ప్రతిసారి, లాభం కలిగిన ప్రతిసారి, రోగం వచ్చిన ప్రతిసారి, స్వస్థత పొందిన ప్రతిసారి కూడా దేవునికి స్తుతి యాగములు అర్పించినట్లు వ్రాయబడి. స్తుతించుట వలన గొప్ప బలాన్ని భక్తులు పొందుకున్నారు ప్రియులారా. స్తుతించుట వలన స్వస్థత పొందుకున్నారు. స్తుతించుట వలన అలనాడు యెరికో గోడలు కూల్చబడినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సంతోషంగా పాడకుండా, సంతోషంగా ప్రకటించకుండా, సంతోషంగా దేవుణ్ణి స్తుతించకుండా, సంతోషంగా దేవుని మందిరానికి వెళ్ళకుండా, సంతోషంగా దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా నీ సంతోషాలన్నీ కూడా అపవాది ఒకవేళ హరించి వేస్తూ ఉన్నాడేమో. నీకు ఏ సంతోషం ఉందని నువ్వు దేవుణ్ణి స్తుతిస్తావు, ఏ సంతోషం ఉందని పాడతావు, ఏ సంతోషం ఉందని ప్రకటిస్తావు అని అపవాది ఒకవేళ నిన్ను పీడిస్తూ ఉన్నదేమో. దేవుడు అంటూ ఉన్నాడు, సంతోషంగా పాడమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, సంతోషంగా ప్రకటించమంటూ ఉన్నాడు, ఉత్సాహ ధ్వని చేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, స్తుతించండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అనగా మన దగ్గర అన్ని కీడులే ఉండవచ్చు ప్రియులారా, రోగములే ఉండవచ్చు, మన పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండవచ్చు, మన పరిస్థితులన్నీ కూడా కృంగిపోయినట్టుగా ఉండవచ్చు. కానీ వీటన్నిటిలో నుండే దేవుడు పాడమని ఆజ్ఞాపిస్తున్నాడు. వీటన్నిటిలో నుండే ఉత్సాహధ్వని చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. వీటన్నిటిలో నుండి ప్రకటించమని ఆజ్ఞాపిస్తున్నాడు. వీటన్నిటిలో నుండి స్తుతి చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీకు సంతోషంగా ఉండకుండా నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఏ దుఃఖంతో నువ్వు ఉన్నావో, ఉత్సాహధ్వని చేయకుండా ఎలాంటి కష్టంతో ఉన్నావు? దేవుని నామమును ప్రకటించకుండా ఎలాంటి అవమానాలతో ఉన్నావు? అలాగే దేవుణ్ణి స్తుతించకుండా ఎలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులను అనుభవిస్తున్నావు? దేవుడు అంటున్నాడు, అవన్నీ పక్కన పెట్టి సంతోషంగా పాడమంటూ ఉన్నాడు. భక్తులను జ్ఞాపకం చేసుకోమంటూ ఉన్నాడు. ఉత్సాహధ్వని చేయమన్నట్టు ఉన్నాడు. అలాగే ప్రకటించమంటున్నాడు. స్తుతించండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని గూర్చి సంతోషంగా ఇక మీదట పాడదువుగాక. ఈ ఉదయకాల సమయంలో ఉత్సాహధ్వని చేయదువుగాక. నీ సకల పరిస్థితులన్నీ కూడా మారిపోయి హృదయపూర్వకంగా దేవుని యొక్క నామమును ప్రకటించదువుగాక. హృదయపూర్వకంగా దేవుని నామమును స్తుతించుదువుగాక. నీ నోట స్తుతి ఉండునుగాక, పాట ఉండునుగాక, సంతోషముండునుగాక. అలాగే ఉత్సాహధ్వని నీ నోట ఉండునుగాక. దేవుణ్ణి స్తుతించమని, పాడమని, ప్రకటించమని, ఉత్సాహధ్వని చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తుండగా, అలాంటి సంతోషం చేత, అలాంటి కృప చేత, అలాంటి శక్తి చేత, అలాంటి ప్రభావం చేత ఈ ఉదయకాల సమయంలో నీవు నింపబడదువుగాక. ఆయన కృపలు నిన్ను ఆవరించునుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో యాకోబును బట్టి సంతోషంగా పాడండి అని సెలవిచ్చిన దేవా, భక్తులను బట్టి పాడే కృపను, భక్తులను బట్టి ప్రార్థించే కృపను, భక్తులను బట్టి తండ్రి ధైర్యం తెచ్చుకునే కృపను, భక్తులను బట్టి తండ్రి ఉత్సాహముతో నింపబడే కృపను, ప్రకటించే కృపను, స్తుతించే కృపను పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ పొందుదురుగాక. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలకు ఉన్నటువంటి సమస్త కీడులన్నీ తొలగిపోవునుగాక. సమస్త వ్యాధి బాధ బలహీనతలన్నీ తొలగిపోవునుగాక. ఉదయకాల దీవెనలు మీ బిడ్డలు సమృద్ధిగా అనుభవించుదురుగాక. రోగంతో ఉన్న ప్రతి వారికి స్వస్థత కలుగునుగాక. బాధ వేదనలో ఉన్న ప్రతి వారు కూడా నెమ్మది పొందుదురుగాక. రాకపోకల్లో మీ తోడు కాపుదల భద్రత మీ బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. వారి ప్రయాణాల్లో మీ కాపుదల ఉండునుగాక. తండ్రి మీకు స్తోత్రాలు. వారి బిజినెస్ సక్సెస్ఫుల్గా జరుగునుగాక. మీకు స్తోత్రాలు. వారి ఎగ్జామ్స్లో చక్కటి మార్కులు మీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. టెట్ రాసిన ప్రతి బిడ్డ క్వాలిఫై మార్కులు సాధించునుగాక. డిఎస్సిలో మీ బిడ్డలకు జాబ్స్ అనుగ్రహించబడునుగాక. గర్భంతో ఉన్న ప్రతి బిడ్డకు యేసుక్రీస్తు నామములో సుఖప్రసవం కలుగునుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మీ బిడ్డలందరికీ సమృద్ధిగా అనుగ్రహిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందవని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.